హాయ్ ఫ్రెండ్స్, నా పేరు పనవిన్ కార్తికేయ. నేను ఇప్పుడు పరమానందయ్య గారి శిష్యుల కథలలో ఒకటికి నాలుగు పనులు అనే కథ వినిపించబోతున్నాను. ఒకనాడు పరమానందయ్య గారికి సుస్థి చేసింది. ఆయనకి కొంచెం వైద్యం కూడా తెలుసు. తన శిష్యుల్లో కొన్ ఇద్దరిని పిలిచి, ఒరేయ్ మీరిద్దరూ దుకాణానికి వెళ్ళి వంద గ్రాములు శొంఠి, వంద గ్రాముల పిప్పిళ్ళు, వంద గ్రాముల మిరియాలు తీసుకురండి అని పంపించారు. శిష్యులిద్దరూ ఉత్సాహంగా దుకాణానికి వెళ్ళి గురువుగారు చెప్పిన వస్తువుల్లో శొంఠి మాత్రమే తీసుకున్నారు. అక్కడికి వెళ్ళాక గురువుగారు తెమ్మన్న పిప్పిళ్ళు మిరియాలు మర్చిపోయారు. ఇంటికి వచ్చి తాము తెచ్చిన శొంఠిని ఆయనకి అందించారు. ఒరే పిప్పిళ్ళు మిరియాలు ఏవి అని అడగటంతో చప్పున వాళ్ళకి తమ మర్చిపోయిన సంగతి గుర్తుకొచ్చింది. క్షమించండి గురువుగారు, ఇప్పుడే వెళ్ళి తీసుకొస్తామని బయలుదేరారు. పరమానందయ్య గారు వాళ్ళని ఆపి అక్కడున్న మిగతా శిష్యులతో ఇలా అన్నారు. ఒరేయ్ దద్దమ్మల్లారా, ఒక పని కోసం వెళ్ళినప్పుడు ఆ పనితో పాటు అవసరం ఉన్న ఇతర పనుల్ని కూడా చేసుకురావాలరా. దానివల్ల మనకి సమయం కలిసి వస్తుంది. ఏదైనా ఒక పని చక్కబెట్టుకు రమ్మంటే నాలుగు పనులు చక్కబెట్టుకు రావాలి. అది తెలివిగల వాళ్ళ లక్షణం. మీకు ఇన్నాళ్ళుగా ఎన్నో విషయాలు బోధిస్తున్నాను, మీకేమీ అర్థం కావటం లేదు. ఇక నుంచైనా జాగ్రత్తగా ఉండండి. చెప్పిన పని సరిగ్గా విని అవగతం చేసుకోండి. ఒకే పనిని పదిసార్లు చేస్తే మిమ్మల్ని పిచ్చి వాళ్ళు అంటారు అని హితబోధ చేశారు. శిష్యులంతా ముక్త కంఠంతో, అలాగే గురువు గారు, ఇక నుంచి మీరు చెప్పినట్టే తెలివిగా నడుచుకుంటాం అన్నారు. కొన్నాళ్ళు గడిచాయి. ఒకరోజు వయోభారం వల్ల పరమానందయ్య గారికి కాళ్ళు చేతులు పట్టేశాయి. మంచం దిగి ఒక్క అడుగు కూడా వేయలేకపోతున్నారు. ఆయన స్థితి చూసి సోమిదేవమ్మ గారికి కంగారు పుట్టింది. వెంటనే శిష్యుల్ని పిలిచి, నాయన మీరు వెంటనే రామాపురానికి వెళ్ళి ఆచారి గారిని వెంటబెట్టుకురండి అని పంపించింది. అలాగే అమ్మగారు అంటూ శిష్యులంతా బయలుదేరారు. ఇల్లు దాటి కొంచెం దూరం వచ్చాక వారికి గురువు గారు చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి. ఒరే అవధాని, అన్నం బట్టు, మన గురువుగారు ఒక్క పనికి నాలుగు పనులు చక్కబెట్టుకు రమ్మన్నారు, గుర్తుందా? ఆయన చెప్పినట్టు మంచి తెలివిగల వాళ్ళమని అనిపించుకుందాం అన్నాడు ఒక శిష్యుడు. మనలో ఇద్దరం వెళ్ళి ఇంటి దగ్గర గురువు గారికి సవర్యలు చేద్దాం, మరో ఇద్దరం ఆచారి కోసం వెళ్దాం, మిగిలిన వాళ్ళు వెళ్ళి పిడకలు, కుండలు, వెదురు బద్దలు తీసుకువద్దామని నిశ్చయించుకున్నారు. గురువుగారికి సవర్యలు చేయటం కోసం వచ్చిన శిష్యులిద్దరూ మంచం మీద ఉన్న గురువుగారి కాళ్ళు పట్టడం ప్రారంభించారు. కొద్దిసేపటికి పరమానందయ్య గారికి నీ నీరసం వల్ల మంచి నిద్ర పట్టేసింది. ఆ శిష్యులిద్దరికీ అనుమానం వచ్చి ఆయన గుండె కొట్టుకుంటోందో లేదో అని పరీక్షించారు. ప్రారబ్ధం ఏమిటంటే వాళ్ళిద్దరికీ చెవుడు. పరమానందయ్య గారికి గుండె కొట్టుకునే శబ్దం వాళ్ళకి వినిపించలేదు. దాంతో ఒక్కసారిగా భోరుమని ఏడవటం ప్రారంభించారు. వాళ్ళ ఏడుపుని విని సోమిదేవమ్మ గారు వంటగదిలో నుంచి పరుగున వచ్చి, నాయనా ఏమైందిరా, ఎందుకలా ఏడుస్తున్నారు అన్నది. అమ్మగారు అమ్మగారు మరండి, మా గురువు గారు మనకి ఇక లేరండి, చనిపోయారండి, వారి గుండె అస్సలు కొట్టుకోవటం లేదండి, ఇక మాకు దిక్కెవరండి అంటూ ఏడుపులు కొనసాగించారు. వాళ్ళ మాటలు వినగానే సోమిదేవమ్మ గారికి కూడా ఏడుపు ముంచుకొచ్చింది. శిష్యులు చెప్పింది నిజమో కాదో తెలుసుకోకుండా, నాయన గురువుగారి శరీరాన్ని ఇలా ఇంట్లో ఉంచకూడదు, వాకిట్లోకి చేర్చండి అంటూ ఏడవటం మొదలుపెట్టింది. మంచి నిద్రలో ఉన్న పరమానందయ్య గారిని మంచంతో సహా తీసుకొచ్చి వాకిట్లో ఉంచారు శిష్యులు. పాపం ఆయనకి ఈ విషయాలు ఏవీ తెలియదు. అలా ఆదమర్చి నిద్రపోతూనే ఉన్నారు. సరిగ్గా అదే సమయానికి కొంతమంది శిష్యులు వెదురు బద్దలు, కుండలు, తాళ్ళు, కట్టెలు తెచ్చి ఇంటి బయట ఉంచారు. అంతలో రామాపురానికి వెళ్ళిన శిష్యులు ఆచార్య గారిని వెంటబెట్టుకుని ఇంటికి వచ్చారు. ఆయన రాగానే పరమానందయ్య గారి నాడి పట్టుకుని, ఏం భయం లేదు, కాస్త వాతం ఎక్కువైంది అంటే అంతే అంటూ పరమానందయ్య గారిని గట్టిగా తట్టి లేపారు. దాంతో ఆయనకి మెలకువ వచ్చింది. నెమ్మదిగా కళ్ళు తెరిచారు. ఆచార్య గారు ఇచ్చిన మందుని కాస్త తాగారు. క్రమంగా వాతం తగ్గటం మొదలుపెట్టింది. అది చూసి సోమిదేవమ్మ గారికి ఆశ్చర్యం కలిగింది. భర్త దగ్గరకు వెళ్ళి, అమ్మయ్య నా తాళిబొట్టు చాలా గట్టిది, ఏమండి మీరు బ్రతి బ్రతికుండగానే చనిపోయారని చెప్పారండి మీ శిష్యులు అన్నది. అది విని పరమానంద గారు శిష్యుల్ని పిలిచి, ఒరే మూర్ఖుల్లారా, నేను చచ్చిపోయానని ఎలా చెప్పారా అని అడిగారు. అందుకు వాళ్ళు, గురువుగారు మీ గుండె కొట్టుకునే శబ్దం వినిపించలేదండి, అందుకే మీరు చనిపోయారనుకున్నామని అన్నారు. పిచ్చిదాన్ని, వీళ్ళ మాటలు నమ్మి హాయిగా నిద్రపోతున్న మిమ్మల్ని మరణించారని భావించాను, నన్ను క్షమించండి అంటూ కన్నీళ్లు పెట్టుకుంది సోమిదేవమ్మ. పరమానందయ్య గారు నెమ్మదిగా మంచం మీద నుంచి లేచి, ఒసే పిచ్చిదానా, ఈ వెధవలిద్దరికీ బ్రహ్మచెవుడని మర్చిపోయావా? వాళ్ళ మాటలు ఎలా నమ్మావు? సరే అయిందేదో అయిందిలే, ఈ ఆచార్య గారి పుణ్యమా అని కాళ్ళ నొప్పులు ఒళ్ళు నొప్పులు కాస్త తగ్గాయి అన్నారు. అంతలో ఒక బ్రాహ్మణుడు అక్కడికి వచ్చి, అయ్యా నా పేరు కృష్ణ శర్మ, పొరుగురులో అపరకర్మలు చేస్తుంటాను. ఎవరో ఇద్దరు వచ్చి పరమానందయ్య గారింట్లో అపరకర్మలు చేయాలని చెప్పారు, అందుకే ఇలా వచ్చాను అన్నాడు. అపరకర్మల అపరకర్మల ఈ ఇంట్లో ఎవరూ చనిపోలేదే అన్నారు పరమానందయ్య గారు ఆశ్చర్యంగా. ఇంతలో కాటికాపరి లోపలికి వచ్చి, అయ్యా ఇక్కడేదో శవం ఉందన్నారు, దహన సంస్కారాలకి ఎన్ని కట్టెలు కావాలో లెక్క చెప్పమని ఇద్దరు పంతులు నా దగ్గరకు వచ్చారు. ఇక్కడ చూస్తే ఏ శవం కనపడటం లేదు, మీ శిష్యులకు పిచ్చేమైనా ఉందా, నన్నెందుకు పిలిచారు అని కసురుకున్నాడు. వీళ్ళ మాటలు విని ఆచారి గారికి చిర్రెత్తుకొచ్చింది. అయ్యా పరమానందయ్య గారు, నా వైద్యం మీద నమ్మకం లేకనే కదా మీ శిష్యులు కాటికాపరిని అపర బ్రాహ్మణ్ణి పిలిచ పిలిపించారు. ఇక నేను వస్తా, నమ్మకం లేని చోట వైద్యం పనిచేయదు అంటూ కోపంగా పైకి లేచాడు.
ఆయన అలా లేచాడో లేదో వివిధ పనుల మీద వెళ్ళిన శిష్యులంతా లోపలికి వచ్చారు. పరమానందయ్య గారికి వా వాళ్ళని చూడటంతోనే ఒళ్ళు మండింది. ఏరా ఏమిటి పని, నేను అనారోగ్యంతో ఉంటే ఆచార్య గారిని తీసుకురావాలి గాని ఇలా కాటి కాపరిని అపర బ్రాహ్మణుడికి కబురు పెట్టారేమిట్రా, మీకు ఇదేం పోయే కాలం, నేను ఇంకా బ్రతికే ఉన్నాగా, ఎందుకు ఇలా చేశారు, మీకేమైనా బుద్ధి జ్ఞానం ఉందా అని గట్టిగా అరిచాడు. ఆయన అరుపు విని శిష్యులంతా హడలిపోయారు. వాళ్ళలో అన్నం భట్టు ముందుకొచ్చి, గురువుగారు గురువుగారు మీరే కదండి నాలుగు రోజుల ముందు ఒక పని కోసం వెళ్తే నాలుగు పనులు చక్కబెట్టుకు రావాలని చెప్పారు, మేము మీ మాట ప్రకారమే చేశాము, ఇందులో తప్పేముంది? ఒకవేళ ఆచార్య గారు వచ్చే లోపల మీ ప్రాణం పోతే అప్పుడు పరిగెత్తుకెళ్ళి కాటి కాపరిని అపర బ్రాహ్మడు అపర బ్రాహ్మణుడిని తీసుకురావడం కష్టం కదండి, అందుకే ముందు జాగ్రత్తగా వీళ్ళని పిలిపించాం. అలాగే కుండలు, వెదురు కర్రలు, పిడికలు, కట్టెలు తెచ్చి అదిగో ఆ గోడ పక్కన ఉంచామన్నాడు వినయంగా. అన్నం బట్టలు అన్నం భట్టు మాటలు విని పరమానందయ్య గారికి నోట మాట రాలేదు. వాళ్ళ అవివేకాన్ని తలుచుకుని తల పట్టుకు కూర్చున్నారు. అది చూసి ఆచార్య గారు అపర బ్రాహ్మణుడు కాటి కాపరి శిష్యుల్ని తిట్టి పరమానందయ్య దగ్గర వీడ్కోలు తీసుకుని వెళ్ళిపోయారు. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో ఈ కథ సమాప్తం. బాయ్.